Hello, welcome to Vijji rainbow channel. సడన్గా ఇప్పుడు ఎండాకాలం నుంచి వానాకాలంలోకి వచ్చేసాం కదా. ఇవాళ ఏమిటో పడుకుని లేచాం తినేసి నేను బాబు. సాయంత్రం చూస్తే బా మబ్బులు చీకటిగా అయిపోయింది 4:30 కల్లా. ఏ మెరుపులు ఉరుములు, తర్వాత వాన పడిపోతుందేమో అనుకున్నాం. పనమ్మ ఈవేళ వచ్చింది. 10 రోజుల తర్వాత బట్టలన్నీ ఉతికి బయట ఆరేసింది. సరే బాబు పాపం వెళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి అన్నీ తీసి లోపల ఆరేసాడు. మా ఇంటి పరిస్థితి చూసారా? తీరా చూస్తే గాలి ఆగిపోయింది, వాన లేదు, ఏమీ లేదు. ఎప్పుడు ఎలా ఉంటుందో మనం ఏమీ చెప్పలేం. వాతావరణం అన్నమాట. మన హైదరాబాద్ వాతావరణం ఇట్లా ఉంది, కానీ చల్లగా ఉంది అట్లీస్ట్. సో <laughs> మీ అందరింట్లో ఇదే కదా, వానాకాలం బట్టలు ఆరవు, వాసన వేస్తూ ఉంటాయి. ఎండలో అన్నట్టు ఇదే వేరే బట్టలు కదా. సో ఇంకోటి ఏంటంటే ఎక్కువ లైట్ బట్టలు ఆరిపోతాయి. మెయిన్ ప్రాబ్లం వచ్చేది ప్యాంట్స్ వీటితో. ఎంతమందికి వానాకాలం అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. వాన నీళ్ళతో ఆడడం, వానలో తడవడం, చిన్నప్పుడు ఆ రోజని గుర్తు తెచ్చుకుంటే భలే ఉంటుంది. ఏ కాలం వస్తే ఆ కాలమే నయం అంటాం, కానీ నేను మళ్ళీ ఆ కాలాన్ని వేరే కాలాలతో కంపేర్ చేస్తుంటే దూషిస్తూ ఉంటాం. ఎండాకాలం వచ్చాడు ఎండాకాలం తిట్టుకుంటాం, వానాకాలం వస్తే వానాకాలం తిట్టుకుంటాం, చలికాలం వస్తే చలికాలం తిట్టుకుంటాం. అట్లానే ఆటమ్ స్ప్రింగ్ వేరే కాలాలు వస్తే అట్లా. సో మనిషి తత్వాలు, గుణం, అభిరుచులు ఎలా మారుతూ ఉంటాయంటే అట్లానే కాలాలు బట్టి కూడా మనుషుల అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. అమ్మా, ఈ బట్టలన్నీ ఎప్పుడు ఆరాలో, ఫ్యాన్లు వేసాం అక్కడ ఇక్కడ చూడండి, అక్కడ ఫ్యాన్ తిరుగుతోంది పైన, ఇక్కడ ఇంకో ఫ్యాన్ తిరుగుతోంది, కనిపిస్తుంది కదా. తర్వాత కాసేపు కూలర్ కూడా పెడతాను. అట్లీస్ట్ రేపు మధ్యాహ్నం లోపల ఆరిపోతే రేపు చూడాలి, మళ్ళీ బయట వేసిస్తాం. పైన ఉంది మళ్ళీ ఎక్కి ఆరేయాలంటే వరండాస్ ఉన్నాయి కానీ వాన కొంచెం క్రాస్గా పడితే తడిసిపోతాయి, హాల్లో వేయాలి. అందుకని కింద వేసారా, ఇప్పుడు ఎవరు రారు కదా అని చెప్పాను. అందుకే బాబు పాపం కిందే ఆరేసాడు. 3 రోజుల నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లోనే ఉంటున్నాడు, శని ఆది ఈ 3 రోజులు కూడా. అలానే వాడి గది కూడా చూడండి ఎట్లా ఉందో, బట్టలు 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 ఎక్కడ పడితే అక్కడ. నేను లేవలేను, పని మనిషి లేదు 10 రోజులు, ఇల్లంతా గందరగోళం, ఎక్కడ పడితే అక్కడ సామాను. వీళ్ళు వచ్చింది కొంచెం సర్దింది ఆవిడ పాపం. సో ఆడవాళ్ళు ఇట్లాగా ఇంట్లో ఒక్కరు ఉన్నప్పుడు నడక లేక కాలు లేకపోతే ఇంట్లో ఎక్కడ అక్కడే ఉంటాయి. అదే మీకు చూపెడదాం చూడండి, ఎక్కడ పడితే అక్కడ అన్ని సామాన్లు సామాన్లు.
నా బలం మీద చూడండి ఎలా ఉన్నాయి అన్నీ కూడా, అన్నీ ఫుల్ ఇలా అరేంజ్ చేస్తుందన్నమాట మొత్తం అన్నీ. ఇగో ఉప్పు, షుగరు, ఆయిల్ అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. వాటర్ బాటిల్స్, కింద బ్రెడ్, బిస్కెట్స్, మురమురాలని పెట్టుకుంటాను కింద డబ్బాను. వాటర్ బాటిల్స్, ఒక రైస్ కుక్కరు, వీళ్ళు పప్పు చేసింది, మళ్ళీ బియ్యం కొంచెం పెట్టింది పెట్టాలి. ఇంకా బాబు అదిగో రాత్రి తింటాం. నా పక్కనే అన్నీ ఇలా ఉంటాయి బుక్స్ అవన్నీ కూడా. ఇక ఎక్స్టెన్షన్ కార్డు, వైరు, పౌడరు, నా బుక్స్ అన్నమాట. చూసారు కదా, ఇదే సంగతి నా సామ్రాజ్యం. ఇగో నా బట్టలు ఇలా ఫోల్డర్స్లో పెట్టుకుంటాను అనమాట. 2 ఫోల్డర్స్ రెగ్యులర్ మంచిగా ఇంకా లోపల ఉంటాయి. తర్వాత ఇవి నా బుక్స్ కనిపిస్తున్నాయి, నా బుక్స్, పౌడర్ డబ్బా, ఇంకో టీవీ, నా కర్ర కర్ర కనిపిస్తుంది కదా, నా ట్రైపాడ్ బ్లాక్లో కలిసిపోతుంది ట్రైపాడ్. అగో ఈ కలర్స్ కంటైనర్స్లో కొంచెం అదే లోపల బట్టలు, రింగ్స్, గాజులు ఏమైనా అవసరం ఉంటే ఎప్పుడైనా కొంచెం మందులు అవన్నీ అట్లా. నేను ఆ వాకర్ మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ బట్టల మధ్యన వీల్ చైర్, వాకర్ ఇంకా లోపల రూమ్లో ఉంది. నా డాక్టర్ పని ఎప్పుడవుతుందో కానీ ఎప్పుడో సుఖం, ఎప్పుడో కొంచెం టైం పడుతుంది అనుకుంటాను. సో ఫైనల్ దిగో చూడండి బట్టల పరిస్థితి. మళ్ళీ ఇవన్నీ తిప్పారేయాలి కాసేపు ఎందుకంటే పైన ఆరిపోతే లోపల తడిగా ఉంటాయి. వానాకాలం ఎక్సర్సైజ్ మనుషులకి, బట్టలు పోగు చేస్తే ఉండే సంగతులు. ఇప్పుడు వాషింగ్ మిషన్లో డ్రైయర్లు వచ్చినా కూడా పిల్లలతో ఏంటంటే బోల్డ్ బట్టలు అయిపోతాయి. ఎంతమంది మనుషులు ఉంటే అన్నిసార్లు ఒక్కొక్కళ్ళు 3-4 మారుస్తారు, బయటవి ఇంటివి ఏమైనా. ఎండాకాలంలో బట్టలకు సుఖం, భలే ఆరుతాయి, మంచి ఫ్రెష్గా ఉంటాయి. కానీ వానాకాలం అదొకటి. ఏదో సడన్గా ఏంటో షూట్ చేయాలనిపించింది వీడియో, వానాకాలం మా ఇంటి పరిస్థితి అని చెప్పి బట్టలని ఇవాళ ఎందుకో పనమే వచ్చింది లక్కీగా, సరే అని నవ్వు వచ్చింది అంతే. సో ఇంకేం అనుకోకండి, వేరే ఉద్దేశం ఏం లేదు, ఈ చిన్న వీడియో అంతే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే, ఇది అందరిలో ఉన్న సమస్య, అందరూ ఫేస్ చేసేది. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయినా Vijji rainbow channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కమెంట్ చేయండి. ఓకేనా? బాయ్.